శ్రీమన్మహాభారతము నూట అరవయవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము నూట ముప్పైవ అధ్యాయము ద్వారా ఆదిపర్వములో నుంచి సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రోణుడు ద్రుపదుడి దగ్గరికి వచ్చి, ఓ ద్రుపద, నేను నీ మిత్రుడను, నిన్ను కలవటం కోసం వచ్చాను అని అనగానే ద్రుపదుడు ద్రోణుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బ్రాహ్మణోత్తమా, పెద్ద పెద్ద రాజులకు సంపదలు డబ్బు ఇవి లేనటువంటి నీ వంటి సామాన్యులతో స్నేహం కుదరదు. కాలం గడిచిపోతూ ఉంటే స్నేహాలు నశించిపోతూ ఉంటాయి. గతంలో మనమిద్దరం సమానులము కాబట్టి నాకు నీతో స్నేహం ఉండేది. ఈ లోకంలో ఎవ్వడికీ శాశ్వతమైనటువంటి స్నేహము మనస్సులో నిలవదు. కాలమే ఇద్దరినీ వేరు చేస్తుంది. లేదా క్రోధం వైనం హరత్యుత క్రోధో, క్రోధం స్నేహాన్ని హరిస్తుంది. అయితే స్నేహం మీద నమ్మకం పెట్టుకోకు ఓ ద్రోణ. మనము మిత్రులము అన్నటువంటి భావాన్ని నీ మనస్సులో నుండి తొలగించుకో. ఓ ద్విజోత్తమా, గతంలో మనం కలిసి ఆడుతూ చదువుకునేవారము కాబట్టి నీతో నాకు మైత్రి ఉండేది, స్నేహం ఉండేది. ధనవంతుడికి దరిద్రుడు, పండితునకు పామరుడు, పరాక్రమశాలికి పిరికివాడు, ఎట్లా స్నేహం కుదురుతుంది వారికి? వారు మిత్రులుగా ఉండగలరా? ఉండలేరు. గతంలో ఉన్నటువంటి మన స్నేహాన్ని గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? సమాన ధనము కలిగినటువంటి వారిలో ఒకరితో ఒకరికి, సమాన పాండిత్యము కలిగినటువంటి వారిలో ఒకరితో ఒకరికి స్నేహమైనా కుదురుతుంది, వియ్యమైనా కుదురుతుంది. అంతేకాని ధనికులకు దరిద్రులకు మైత్రి కుదరనే కుదరదు. నా శ్రోత్రియ శ్రోత్రియస్య నా రథీరథినః సఖ.
నా రాజా పార్థివస్యాపి సఖి పూర్వం కిమిష్యతే. ఓ ద్రోణ, శ్రోత్రియునికి అశ్రోత్రియుడు, రథము కలిగినటువంటి వాడికి రథము లేనివాడు, రాజుకు రాజు కానివాడు మిత్రులు కాలేరు, స్నేహితులు కాలేరు. అందుకని గతములోని మైత్రిని, గతములో మనకు ఉన్నటువంటి స్నేహాన్ని గురించి ఇప్పుడు మాట్లాడకు అని ద్రుపదుడు అనగానే ప్రతాపవంతుడైనటువంటి ద్విజోత్తముడైనటువంటి ద్రోణుడు కోపముతో కొద్దిసేపు ఆలోచన చేశాడు. అయితే ద్రోణాచార్యుడు బుద్ధిమంతుడు కాబట్టి ఇక పాంచాలుని పైన, అంటే ఆ ద్రుపదుని పైన ప్రతీకారము చేసుకోవటం కోసం, తీసుకోవటం కోసం మనస్సులో నిర్ణయం చేసుకున్నాడు. ఇక అప్పుడేమీ మాట్లాడకుండా కౌరవ రాజధాని అయినటువంటి హస్తినాపురికి బయలుదేరాడు. ఆ ద్రోణుడు హస్తినాపురికి వచ్చి కృపాచార్యుని ఇంటిలో ఎవరికీ తెలియకుండా అజ్ఞాతంగా నివసించటం మొదలుపెట్టాడు. అట్లా కొంతకాలము గడుస్తూ ఉండగా ఒకనాడు కౌరవులు పాండవులు హస్తినాపురము నుండి దూరంగా వెళ్ళి వారు ఆటలాడుకుంటూ ఉన్నారు. ఆ ఆటలాడుకునేటటువంటి సమయములో ఒక బిల్ల ఒక నూతిలో పడిపోయింది. అప్పుడు వారందరూ దానిని పైకి తీయాలి అని ఎంతో ప్రయత్నం చేశారు. కానీ ఆ బిల్లను ఆ బావిలో నుంచి పైకి తీసేటటువంటి ఉపాయమే వారికి తెలియటం లేదు. ఇక ఆ బిల్లను పొందలేమేమో అని అనుకున్నారు. అప్పుడు ఆ బావికి దగ్గరలో ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుణ్ణి ఆ కౌరవ పాండవులు చూశారు. ఎట్లా ఉన్నాడు ఆ బ్రాహ్మణుడు? నల్లగా ఉన్నాడు. తే అపశ్యన్ బ్రాహ్మణం శ్యామం ఆపన్నం ఫలితం కృశం కృత్యవంతమదూరస్థం అగ్నిహోత్ర పురస్కృతం. ఆ కౌరవ పాండవులు ఒక బ్రాహ్మణుణ్ణి చూశారు. అతడు నల్లగా ఉన్నాడు. అప్పుడే అగ్నిహోత్ర కార్యక్రమాన్ని చేసుకొని అక్కడ నిలబడి ఉన్నాడు. తెల్లని వెంట్రుకలతో కృషించిపోయినటువంటి శరీరంతో ఆ బ్రాహ్మణుడు కనిపిస్తూ ఉన్నాడు. ఈ కుమారులంతా అతడిని చూశారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.